యూరియా గురించి మాట్లాడే హక్కు కూడా మీకు లేదు. ఎందుకంటే మీ హయాంలో రైతులకి ఎష్యూర్డ్ వాటర్ సప్లై వచ్చేటటువంటి అన్ని కాలువలకు కూడా మీరు ఎక్కడా మీరు బాగు చేయలేదు. ఇరిగేషన్ మీద ఒక రూపాయి పెట్టలేదు. ప్రాజెక్టులన్నీ కూడా అలాగే ఆగిపోయాయి గత 5 సంవత్సరాలు. అందుకు రైతుల కోసం మాట్లాడే హక్కు బొత్స సత్యనారాయణ గారికి, ఆ ప్రభుత్వానికి, ఆ జగన్మోహన్ రెడ్డికి లేదు. మీ 5 సంవత్సరాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మీరు ఎంత ఖర్చు పెట్టారో చెప్పండి. నీరు ఎక్కడి వరకు తీసుకెళ్లారు, ఏ ఊరికి ఇచ్చారో చెప్పండి. అవతల హంద్రీనేవా కానీ, ఇవతల పోలవరం కానీ, రాయలసీమ మిగతా ప్రాజెక్టుల్లో కానీ ఎక్కడ మీరు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు 5 సంవత్సరాల్లో? రైతు గురించి మాట్లాడతారండి మీరు. నీరు ఇస్తే కదా పంట పండుతుంది. మీ టైంలో నీరు ఇవ్వలేదు, పంట లేదు, రైతు గురించి మీరు ఏమి బాగు చేయలేదు. అపోజిషన్లు ఉంటేనే మీకు అందరూ గుర్తు వస్తారు. అపోజిషన్లు ఉంటే నోటికి తలుపు ద్వారబంధం ఉండదు. కానీ ఎవరు నమ్మరు ఇప్పుడు. ఎందుకంటే 5 సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం, ఆ విధ్వంసం అనేటటువంటిది అణుబాంబు కన్నా డేంజర్ అయినటువంటి విధ్వంసాన్ని మీరు సృష్టించారు.